Hello Y T family, welcome back to my channel Kousalya Tammisetty. మేమైతే ఒక మ్యారేజ్కి అయితే వెళ్తున్నాము. ఎక్కడంటే telangana అనమాట. Telangana border, I mean Madhira అంటే telangana కిందే వస్తుంది కదా. సో అక్కడికైతే పెళ్ళికైతే వెళ్తున్నాము. పొద్దు పొద్దున్నే లేచి అయితే బయలుదేరి అయితే వెళ్తున్నాము, ఎందుకంటే పిల్లలు లెగుస్తారని చెప్పేసి. సో మేము ఇంటి దగ్గర ఎయిట్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇది వచ్చేసి పల్లెటూరు మీద నుంచి వెళ్తున్నాము. లైక్ గంగినేని అండ్ సున్నంపాడు, ఎర్రుపాలెం, మధిర అనమాట. పల్లెటూరులు చాలా బాగుంటాయండి అసలు, చాలా ప్రశాంతంగా. ఇప్పుడు సమ్మర్ కదా, సో మొత్తం పొలాలంతా ఎండిపోయినాయి. పంట అయితే ఏం లేదు, అంటే కొన్ని చోట్ల పొలం కూడా దున్నేసి ఉన్నారు, అంటే మొక్కజొన్న అట్లా వేసున్నట్టున్నారు, అది కూడా తీసారు. ఇంకా పెళ్ళి వచ్చేసి ఇది మామిడి తోట అండి. దీని పక్కనే పెళ్ళి, ఒక హండ్రెడ్ మీటర్స్లోనే మామిడి తోట ఉంది. మా హస్బెండ్ వాళ్ళు, అన్నయ్య వాళ్ళు అయితే అక్కడ కూర్చున్నారు. ఇది చూడండి పాముది కలుగు అనుకుంటా. మా ఆయన వీడియో తీస్తానికి వెళ్తున్నా అంటే పాములు కూడా ఉంటాయి, జాగ్రత్త చూసుకొని వీడియో తీసుకో అని చెప్పారు. నేను చాలా భయంతోనే తీశాను. ఈ మామిడి తోట వచ్చేసి ఒక నాలుగైదు ఎకరాలు అయితే ఉండొచ్చంట. మొత్తం ఒక ట్వంటీ ప్లస్ చెట్లు ఉన్నాయి మామిడి చెట్లు. అసలు భలే చల్లగాలి వస్తుందండి. నేనైతే ఫస్ట్ టైం ఇలా మామిడి తోటకైతే వెళ్ళటం. చాలా బాగుంది. ప్రతి చెట్టు కింద ఒక ఇరవై కాయల పైనే రాలిపోయి పడి ఉన్నాయి. ఎంత నష్టం కదా వాళ్ళకి. నేనైతే సైలెంట్గా వీడియో తీస్తే ఒక మూడు కాయలు హ్యాండ్ బ్యాగ్లు అయితే వేసుకున్నాను. ఆ కాయల సంగతి నేను లాస్ట్లో చెప్తాను. మ్యాటర్ ఏంటంటే, ఇగో ఇక్కడ మా హస్బెండ్ వీళ్ళైతే కూర్చున్నారు. ఇంకా మేమిద్దరు ఎలా వెళ్తున్నామని ఒక వీడియో అయితే తీయమన్న ఒక పాపని, తనైతే వీడియో తీసింది. మామిడికాయలు అయితే మొత్తం గాలికి అనుకుంటే రాలిపోయినాయండి. అసలు ఎంత బాగున్నాయో చూస్తాకే, మంచి పండిపోయినాయి కూడా. అయితే ఈ పొలానికి అంటే ఈ మామిడి తోటకైతే కాపలా అయితే ఉన్నారు ఒక వైఫ్ అండ్ హస్బెండ్. మమ్మల్ని చూస్తూ ఉన్నారన్నమాట మా వైపు, ఏం చేస్తున్నారా ఏంటి అనేసి. నేను అన్నారు కాయలు ఏం వేసుకోమాకు, వాళ్ళు తిడతారేమో అనేసి అన్నాడు. ఏ రెండు మూడు కాయలు తీసుకుంటే ఏమవుతుందిలే అనేసి అన్నా నేను. ఇక మామిడి తోట కొంచెం ముందులే ఇంక భోజనాలు అయితే పెడుతున్నారు. సో ఇది telangana కింద వస్తుంది కాబట్టి సో నాన్ వెజ్ అయితే పెడతారంట. మన సైడ్ ఆంధ్రాలో అయితే మనకి పెళ్ళి లగ్నపత్రిక రాస్తున్నారు అన్నప్పుడు దగ్గర నుంచి పదహారు రోజుల పండగ అయిన తర్వాత రోజే మనకి నాన్ వెజ్ అయితే తింటారనమాట. మా సైడ్ అయితే అట్లా. సో telangana అట్లా కాదంట, ఫుల్ ఇంకా పెళ్ళి రోజే నాన్ వెజ్ పెడతారంట. ఇంకా పెళ్ళికి అయితే వచ్చేసి గిఫ్ట్ అయితే ప్రజెంటేషన్ చేసేసాము. ఇంకా కొన్ని స్నాప్స్ అయితే తీసుకున్నాము.
అయితే ఇక్కడ మా ఆయన కారు పార్కింగ్ చేశారనమాట. ఈ మేకపిల్ల చూడండి ఎంత ముద్దుగా ఉందో. దాన్ని పట్టుకుందామని ట్రై చేస్తుంటే అదేంటి అటు ఉరుకుతుంది ఇటు ఉరుకుతుంది.
ఇగో
మా ఆయన అయితే నేను వీడియో తీస్తున్నా పట్టుకోపో అన్నాడు.
అమ్మ అంటుంది, నేను ఏమంటలే.
దెబ్బకి ఎగిరింది అది. చూస్తూ ఉండండి, ఒక్క దూకి తిట్టు గోడకెళ్ళి.
పట్టుకెళ్ళి ఆకలి పెట్టేస్తాయి.
అసలు మేకలు పట్టుకుంటే చక్కగా దగ్గరకు వస్తాయి. ఈ మేక ఏందో అసలు దగ్గర కూడా రాలేదు.
కోసి.
నాకేమో ఇట్లా ఇష్టం అనమాట. సో నా చిన్నప్పుడు అంటే చిన్నప్పుడు అంటే కాదు, నేను ఇంటర్ ఆరు టెన్త్ క్లాస్ చదివేటప్పుడు మేకలు కూడా పెంచేవారు అనమాట మా మమ్మీ డాడీ. అంటే పెంచడం అంటే మేము మేకలు కొని వేరే వాళ్ళకి అప్పచెప్పామన్నమాట, పెంచేవాళ్ళు. వాటికి ముద్దు ముద్దు పేర్లు పెట్టేదాన్ని నేను, శిరీష, బాండురాజు, డోరేమాన్ అని. అసలు ఎంత బాగుండాయి అంటే అంత బాగుండాయి. బట్ ఇక్కడ అడవికి తీసుకెళ్తారు కదా, అక్కడైతే కొన్ని డాగ్స్ అటాక్ చేసి పెద్ద మేకలు అంటే మదర్ మేకలను అయితే తినేసినవి అడవి డాగ్స్ అనమాట. సో అందుకని చెప్పి ఇంకా పిల్లలు ఇవి కూడా వెళ్ళేవి కాదు, దాదాపు ఒక టెన్ ప్లస్ ఉండే అనమాట. సో ఇంకా వాటిని అయితే ఇంకా మా డాడీ అమ్మేశారు. అసలు ఏదైనా మేకలు అమ్మాలంటే నాకు తెలియకుండా అమ్ముతారనమాట, నేను చాలా బాధపడి ఏడుస్తానని చెప్పేసి. చాలా బాగుండేయండి మేకలు మాయి. ఇది నా మేకల స్టోరీ. నీ మేకల స్టోరీ మాకెందుకమ్మా అంటారేమో, మేకను చూడగానే నాకైతే ఆ స్టోరీ గుర్తొచ్చింది, మా మేకలు గుర్తొచ్చినాయి అనమాట నాకు. సో సమ్మర్లో పెళ్ళి అంటే ఇంక మామూలుగా ఉండదు, అసలు ఫుల్ స్వెట్, చెమటలు కారిపోతున్నాయి అనమాట మనకి. నాకు మనకి హైదరాబాద్లో అయితే కాస్త చల్లగా ఉంటుంది, బట్ ఇక్కడ అట్లా కాదు, ఆంధ్రాలో ఫుల్ చెమటలు. ఇంకా మేము రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట. ఆ స్టాట్యూ కనిపిస్తుంది కదా మీకు, అది హనుమాన్ అనమాట. The legend of Hanuman లా ఉంటాడు. అసలు ఎంత అందంగా ఉంటాడో హనుమాన్, చాలా బాగుంటాడండి చూడటానికి, చాలా చాలా బాగుంటాడు. సో ఈ హనుమాన్కి కలరింగ్ అయితే వేయలేదు, చాలా ఇంకా ఉగ్రరూపంలాగా ఉంటాడని చెప్పేసి కలర్ అయితే వేయలేదని అన్నారు అందరూ. ఇది వచ్చేసి నూట ముప్పై ఐదు అడుగులు, అసలు చాలా హైట్ ఉన్నాడండి. అంటే స్వామి పాదాల కింద వచ్చేసి టెంపుల్ అనమాట. ఎవరైనా హైదరాబాద్ రూట్ మీద వెళ్ళేటోళ్ళకి ఈ హనుమాన్ అయితే కనిపిస్తాడు, పరిటాల హనుమాను. మా మదర్ వాళ్ళ ఇంటికాడ నుంచి ఇక్కడికి వచ్చేసి దాదాపు ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేయచ్చు. చూడండి ఎంత బాగుంటాడో. కార్లో సరే వీడియో తీయటం అయితే కుదరలేదు. ఏదైనా స్వామివారి టెంపుల్ కనిపిస్తే కోరుకునేదల్లా ఒకటి, మంచి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి పిల్లలకి మంచి తెలివితేటలు ఇచ్చి చదువులో ఉన్నతలు బాగా చదవాలని అయితే నేను కోరుకుంటానండి. ఇంకంత మించింది ఏం లేదు. సంపాదన అంటారా, మన ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా సంపాదించుకోవటానికి, అంతే కదా. ఈ టెంపుల్కి అయితే మేము చాలాసార్లు వెళ్ళామండి. నా యూట్యూబ్ ఛానల్లో కూడా నేను వీడియో ఎప్పుడో long time long back post చేశాను. వీడియోని అయితే చూస్తున్నారు కానీ వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదండి, అదే కొంచెం బాధగా ఉంది. ఇంకా ఇది ఈరోజు వీడియో. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అయితే మామిడికాయల్లో ఒక స్టోరీ ఉందని చెప్పా కదా, జస్ట్ మా ఆయన వీడియో అట్లా తీయటం కోసం అట్లా రెండు నేను ఒక మూడు కాయలు తీసి హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నాను కదా. సో ఇంటికి తీసుకెళ్ళి పిల్లలకి ఇద్దామని కట్ చేస్తే మూడు కాయలు పైన పటారం లోన లొటారం లాగా కాయలు పైన ఎంత బాగుందో, లోన అయితే మొత్తం పురుగులే ఉన్నాయి అసలు కాయలంతా. ఇప్పటికీ నన్ను కాయలు ఎందుకులే పడే, రెండు వందలు పెడితే కాయలు వస్తాయి, నువ్వు ఎందుకు తీసావు అని అనేసి నన్ను అరిశారు. జస్ట్ తోటకాయలు కదా అని చెప్పి తీసుకెళ్తే కాయలు నిండా పురుగులండి.
అది మామిడికాయల ఒక స్టోరీ. లాస్ట్లో కొన్ని స్నాప్స్ అయితే దిగాము, చాలా బాగున్నాయి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, take care.
So ఈ మధ్య మా డాడీ మేకలు అయితే కొన్నారనమాట కొన్ని.
దా.
ఈ మధ్య అంటే వన్ ఇయర్ బ్యాక్ అనమాట. చాలా లాస్ వచ్చింది, దాదాపు మేకలు కూడా చనిపోయినాయి. ఒకసారి డాడీ వాళ్ళ పొలం దగ్గరికి అయితే వెళ్ళి ఒక వీడియో అయితే తీసుకోవాలి మేకల్ని పొలాన్ని.
దా.
అయితే రీసెంట్గా మా పెద్దన్నయ్య పిల్లల్ని ఫ్యామిలీని తీసుకొని మేకల దగ్గరికి అయితే వెళ్ళారనమాట. కొన్ని ఫోటోలు అయితే దిగారు.
దా.
లాస్ట్లో నేను యాడ్ చేస్తా చూడండి మేకలు ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇదిగోండి పొలంలో దిగారు మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, మా అన్నయ్య. లాస్ట్లో చూడండి మేకలను పట్టుకుంటారు, ఎంత ముద్దుగా ఉంటుందో. ఈసారి ఒక లాంగ్ వీడియో అయితే పెట్టాలి మేకలతోనే అనమాట. అంటే నాకు మేకలు అంటే అంత ఇష్టము, మేకలు లైక్ డాగ్స్ కూడా అనమాట. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.